ఇక డీటెయిల్స్ చూస్తే ఖమ్మంలో సీఎం రేవంత్ పర్యటిస్తున్నారు. మున్నేరు కాలువ వరద బాధితులను పరామర్శించి నాయకన్గూడెం దగ్గర దెబ్బతిన్న రోడ్డును పరిశీలించారు revanth reddy. దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. అదేవిధంగా తెగిన సాగర్ ఎడమ కాలువ కూడా పరిశీలించారు సీఎం రేవంత్. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి ఉన్నతాధికారులు ఉన్నారు. మున్నేరు వరదలో పలు కుటుంబాల్లో విషాదాన్ని నింపిందన్నారు cm revanth reddy. పోలేపల్లిలో వరద బాధితులను ఆయన పరామర్శించారు. వరద వల్ల వందలాది కుటుంబాలు స్వరం సర్వం కోల్పోయాయని తెలిపారు. వరద బాధితులకు నిత్యావసర వస్తువులు అందజేయాలని అధికారులను ఆదేశించారు సీఎం. నష్టపోయిన ప్రతి కుటుంబానికి తక్షణ సాయం కింద పదివేలు అందజేస్తామని తెలిపారు. అలాగే నష్టాన్ని అంచనా వేసి తగిన పరిహారం అందజేస్తామన్నారు. బాధితులు ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు సీఎం. అలాగే మున్నేరు వాగు రిటైనింగ్ వాల్ కోసం ఆరు వందల యాభై కోట్లు కేటాయించిన పనులు ప్రారంభించాలని తెలిపారు. ఖమ్మంలో cm revanth reddy పర్యటిస్తున్నారు. మున్నేరు కాలువ వరద బాధితులను పరామర్శించి నాయకన్గూడెం దగ్గర దెబ్బతిన్న రోడ్డును పరిశీలించారు. దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు revanth reddy. అదేవిధంగా తెగిన సాగర్ ఎడమ కాలువ కూడా పరిశీలించారు సీఎం. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి ఉన్నతాధికారులు ఉన్నారు.
మున్నేరు వరదలో పలు కుటుంబాల్లో విషాదాన్ని నింపిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పోలేపల్లిలో వరద బాధితులను ఆయన పరామర్శించారు. వరద వల్ల వందలాది కుటుంబాలు సర్వం కోల్పోయాయని తెలిపారు. వరద బాధితులకు నిత్యావసర వస్తువులు అందజేయాలని అధికారులను ఆదేశించారు సీఎం. నష్టపోయిన ప్రతి కుటుంబానికి తక్షణ సాయం కింద పదివేలు అందజేస్తామని తెలిపారు. అలాగే నష్టాన్ని అంచనా వేసి తగిన పరిహారం అందజేస్తామన్నారు. బాధితులు ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే మున్నేరు వాగు రిటైనింగ్ వాల్ కోసం ఆరు వందల యాభై కోట్లు కేటాయించిన పనులు ప్రారంభించామని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, ఖమ్మంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, చూడొచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గత రెండు గంటల కాంచి కూడా ఖమ్మం రూరల్ మండలంలో పర్యటన కొనసాగుతుంది. మున్నేరు నిన్న ఉగ్రరూపం దాల్చింది. ఖమ్మం నగరం మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎవరైతే ఆ నిన్న ఆ ఇండ్లు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉన్నాయో వాళ్ళందరికీ తక్షణ సహాయం కింద పదివేల రూపాయలు, తర్వాతకి ఆ నష్టం ఏదైతే ఉందో నష్టాన్ని ఒక అంచనా వేసి సర్వే చేసిన తర్వాత వాళ్ళకి అందాల్సిన పరిహారం మొత్తం కూడా అందిస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక భరోసా ఇచ్చాడు. అంతేకాకుండా ప్రతి కుటుంబాన్ని కూడా తను నేరుగా వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా నష్టపరిహారం ఎంత జరిగింది, ఏంటి, అసలు వరద ఏ విధంగా వచ్చిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆరా తీసుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. మంత్రి సీఎం తో పాటు మంత్రులు కూడా, జిల్లా సంబంధించిన మంత్రులు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా నిన్న ప్రాణ నష్టం కూడా జరిగింది. వీళ్ళందరికీ కూడా పరిహారం ప్రభుత్వం నుంచి అందాల్సిన పరిహారం కూడా అందిస్తాం. ఎవరికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందని కూడా చెప్పారు. తక్షణ సాయం కింద మాత్రం పదివేల రూపాయలని వెంటనే విడుదల విడుదల చేశాడు ఆ జిల్లా కలెక్టర్. వెంటనే వాళ్ళకి పరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. రేపు ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎవరెవరు ఇల్లు దెబ్బతిన్నాయి, ఎవరికి ఎంత నష్టం జరిగింది, ఆస్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక అంచనా వేసి సర్వే కూడా చేయమని చెప్పాడు. అంతేకాకుండా మున్నేరుకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ సైడ్ కడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళు పూర్తి పనులు పూర్తిగా పనులు త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశాలు జారీ చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ సైడ్ వాళ్ళకి సంబంధించిన రిటైనింగ్ సైడ్ సైడ్ వాళ్ళకి సంబంధించి మంజూరైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా పనులు ఇంకా పూర్తి కాని పరిస్థితి కనపడుతుంది. వెంటనే ఆ పనులు పూర్తి చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. ఇంకా అంచనాలకు సంబంధించి ఏదైనా పెరుగుతే మాత్రం ఖచ్చితంగా వాటిని కూడా ఆ ప్రభుత్వం భరాయించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఒక భరోసా ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా తను హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో ఖమ్మం చేరుకున్నాడు. ఖమ్మంలో ఎక్కడెక్కడ ఈ వరద ప్రభావంతో దెబ్బతిని ఆ రోడ్లు మొత్తం కూడా పరిశీలన చేశాడు. అదేవిధంగా పాలేరు రిజర్వాయర్ కి సంబంధించి నేను చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఉగ్రరూపం దర్శింది. పాలేరు సంబంధించినటువంటి ఏదైతే ఉందో సాగర్ కాలువ కూడా భారీ కిండి పడ్డది. అంతేకాకుండా అలుగు పోషకాలు కూడా భారీ గండి పడినట్టు పరిస్థితి కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలన చేశాడు. పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం రూరల్ మండలంలో సీఎం revanth reddy పర్యటన కొనసాగుతుంది. అక్కడ వాళ్ళకు భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఎలాంటి పరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ మొత్తం పూర్తి స్థాయిలో అంచనా వేసిన తర్వాత ఇస్తామని చెప్పేసి కూడా చెప్పాడు. ప్రస్తుతానికి మాత్రం పదివేల రూపాయలని ఆ కుటుంబాలకు అందజేయాలని చెప్పేసి కూడా ఆ అధికారుల ఆదేశాలు అయితే జారీ చేశారు C M Revanth Reddy.
Right right Naveen, thank you.